హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ దివ్య. ఈరోజు మన రెసిపీ కేసంల ఇగురు. ఇది ఓన్లీ మచిలీపట్నం వాళ్ళకి తెలుసు. ఈ కేసం కూర రుచి మరి ఎంతో రుచికరమైనటువంటి కర్రీని స్టార్ట్ చేసేద్దాం. కావలసినవి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నాలుగు సన్నగా తరిగి కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కావలసినవి వన్ స్పూన్ ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసి బాగా వీడియోలో చూపించినట్టు కలపాలి. ఆయిల్ ఏమో హాఫ్ టీ గ్లాస్ వేసుకోవాలి. మళ్ళీ చేప ముక్కల్ని కలపాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక పది నిమిషాలు ఉల్లిపాయ ముక్క ఉడికేదాకా ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒకసారి కలపాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టినటువంటి కొత్తిమీరను వేసుకుని మూత పెట్టి నీళ్లు మొత్తం ఇంకిపోయేదాకా ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత అప్పుడే దంచినటువంటి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ వేసి ఒక పది నిమిషాలు నీళ్ళు ఇంకిపోయేదాకా మళ్ళీ ఉడకనివ్వాలన్నమాట. మచిలీపట్నం వాళ్ళకే తెలిసినటువంటి కేసంలో కూర ఇప్పుడు రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్ మీకు కూడా నచ్చిందా? అయితే ఒక్కసారి ట్రై చేయండి. కర్రీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అంతే, ఎంతో రుచికరమైనటువంటి కేసంల కూర రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my YouTube channel. Thanks for watching.